ఆ ప్రజాప్రతినిధులు శాసనసభ లోపల కూడా నిరసన తెలపనున్నారు. సో ఏదైతే ఇప్పటికే గవర్నర్ కి మూడు సార్లు వినతి పత్రం ఇచ్చారు. నిన్న కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ తో భేటీ అయ్యారు. అంతకుముందు రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెలిగేషన్ గవర్నర్ తో భేటీ అయ్యి వినతి పత్రం ఇచ్చింది. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఆ పోలీసులు ముఖ్యంగా ప్రభుత్వ వైఖరి మారలేదు. ఇటీవల వినుకొండలో జరిగినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి దారుణ హత్య జరిగింది, రషీద్ హత్య. ఆ మరుసటి రోజే Y S R Congress party M P Mithun Reddy ఇంటి పైన దాడి జరిగి హత్య, ఇంకా తిరిగి వైఎస్ తిరిగి మిథున్ రెడ్డి పైన హత్య ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ఆ నిరంకుశ పరిపాలన, శాంతి భద్రతలు నిరసన తెలిపేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ శాసనసభ మొత్తం చూస్తున్న దృశ్యాల్లో ఫోటోలు ఏదైతే ఆ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
తర్వాత తన ఎమ్మెల్యే ఎమ్మెల్సీలతో ఈ ప్రాంతానికి చేరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి.